శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరుల్లారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము. ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాహెబ్ అన్న, ఎర్ర కర్ర రాగానే ఎర్ర ఎండ పాట బరబ్బర్ పాడుతావు కదా అనుకుంటారు. బరబ్బర్ అన్న తెలుసుగా, లడ్డు సరసర మసలిపోతుంది. బాట్ పోతే స్కీమ్ చూడవచ్చు. ఈరోజు ఒకటి కాదు, ఇక ఎప్పుడైనా ఒకటి కాదు, రెండు కార్లే, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, HUNDAI SANTRO XO top model 2006. Second car చూడవచ్చు, Maruti Zen 1999, but పోతే లో ప్రైస్లో ఉంది. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా ఎండ్ వరకు చెప్తా, చూడండి ఎండ్ వరకు మీరు కూడా, ఓకేనా? బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, HUNDAI SANTRO XO model 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, నాలుగు నాలుగు power windows, central locking, key remote, AC chilled ఉంది, company paint, non accident. But పోతే 85,000 kilometers reading తిరిగింది, 75% టైర్స్ ఉన్నాయి, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car everything good condition. But పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ మనకునైతే 70, 85, 75 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 68,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. మనం పెట్టినంత తక్కువ రేట్లు వేరే ఎవ్వరు పెట్టరన్నా. మన ఛానల్లో రేట్లు చాలా రీజనబుల్గా పెడతాం, అడ్డగోలు పెట్టాం, ఓకేనా? కార్ అయితే 2006, 2027 వరకు ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చూసిరుగా, ఏసీ వర్కింగ్ ఉంది, నాలుగు నాలుగు పవర్ విండోస్, టాప్ మోడల్ అనమాట. HUNDAI SANTRO XO అంటే టాప్ మోడల్, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, power steering, central locking, back wiper, car everything good condition, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 68,500లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? లేకపోతే సీరియల్ నెంబర్ 1 ఇది. Serial number 2 Maruti Zen 1999, but పోతే 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఈ కార్ని వికారాబాద్ నుండి పెట్టారు. పవర్ స్టీరింగ్, ఎలక్ట్రికల్ స్టీరింగ్ ఉంటుంది. బట్ పోతే పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, company paint, non accident, 62,000 మాత్రమే రన్ అయింది, genuine reading, 100% non accident car. But పోతే petrol plus LPG approval.
పెట్రోల్ ప్లస్ LPG approval ఉంది. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 37,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. వికారాబాద్లో ఉంది. 1999 మోడల్, బట్ పోతే 2029, ఇంకా 4 ఇయర్స్ ఆర్సీ వాల్యూ ఉంది. పెట్రోల్ ప్లస్ LPG ఉంది, 75% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే AC working ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి. ఇంకేం కావాలన్నా? 1999 మోడల్ అంటే బాడీ ఒరిజినల్ ఉంటుంది. టోటల్ ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. బట్ పోతే ఇది సీరియల్ నెంబర్ 1 వచ్చేసి ఏ కారు? రెడ్, ఎర్ర జెండా. సీరియల్ నెంబర్ 2 వచ్చేసి జెన్ను. ఓకేనా? పెట్టండి, ఓ నెంబర్స్ వస్తాయి. మరి పోతే ఇక డీటెయిల్స్ ఏం పెట్టట్లే, ఇక మొత్తం వీడియో ప్లేయింగే. ఓకేనా? ఓకే, మరి ఉంటా. Right, best of luck, nice, good afternoon. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మన ఛానల్లో తక్కువ రేట్లో కార్లు వస్తుంటాయి, అందరికి ఇప్పించేద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good afternoon, good afternoon, good afternoon.